Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎప్పుడు వస్తున్నాయి, అలాగే మనకైతే వానాకాలం సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి మన వ్యవసాయ రైతులకైతే ఏ విధంగా డబ్బులు అందించడం అయితే జరుగుతుంది ఈసారి మన ప్రభుత్వం, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. మనకి జూన్ ఏడో తారీఖున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నారా లేదా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖున పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అప్పటికే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఎదుటైతే చూస్తున్నారు. కాకపోతే మన ప్రభుత్వం మారినప్పటికీ వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలండి. అప్పటికి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా చేస్తున్నారంటే రైతు రుణమాఫీ మాత్రం చేయడం అయితే జరిగింది. రెండు లక్షల రూపాయలు ఎవరైతే లోన్ తీసుకుని ఉంటారో గతంలో వాళ్ళకైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితే చేసింది ప్రభుత్వం. దాని తర్వాత వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు వస్తాయేమనుకున్నారు, కానీ వాటి జోలికి రాకుండా డైరెక్ట్గా మనకైతే యాసంగి పంటకు మాత్రం డబ్బులు అయితే ఇస్తామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత వచ్చేసి దాదాపుగా మార్చి నెలలోనే దాదాపుగా నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరిగిందండి. అది కూడా ఒక నలభై ఐదు నలభై నుంచి యాభై రోజుల్లోనే నాలుగు ఎకరాల వరకు అయితే ఇచ్చారు. దానిపైన ఉన్న వారికి అయితే అసలు డబ్బులు ఇవ్వట్లేదు, రాదేమో చాలామంది అనుకున్న తర్వాత మే మే ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ప్రారంభించడం అయితే జరిగింది. మే ఇరవై ఐదు నుంచి మన తెలంగాణలో మళ్ళీ రైతుల ఖాతాలో యాసంగి పంటకు మాత్రం డబ్బులు అయితే ఇస్తున్నారు. నిన్న ఆరో తారీఖున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఎకరానికి ఎంత ఇవ్వాలి, గతంలో ఇచ్చిన హామీ ఏడు వేల ఐదు వందలు, ఇప్పుడు వచ్చేసి మనమైతే ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నా సరే రెండు పంటలు కలిపి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. గతంలో వానాకాలం సంబంధించిన ఎలాంటి డబ్బులు అయితే రాదు, కానీ ఎవరైతే గతంలో నాలుగు ఎకరాలు అలాగే ఆరు ఎకరాల లోపున్న పొందిన డబ్బులు ఎవరైతే ఉన్నారో మీకు కేవలం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు మాత్రమే వస్తాయి. ఎవరైతే పొందలేదో వాళ్ళకి మాత్రం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున రేపు సోమవారం రోజు నుంచి మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో దీంతోపాటు చాలామంది రైతన్నలు పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే దీని కింద అర్హత పొందడం జరిగిందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.